వివాహ భోజనంబు, వివాహ భోజనంబు, నంబు, వివాహ భోజనంబు.
So hello friends, welcome to my channel Balamani Muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో ఈ రోజు మీ ముందుకు క్రేజీ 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 ఫన్నీ ఛాలెంజ్తో అయితే మీ ముందుకు వచ్చేసినాం. సో మా ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు ఫటాఫట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైక్ కొట్టి వీడియో అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మన వీడియో వచ్చేసి chicken challenge. So chicken challenge అంటారు, ఎవరితో పెట్టారు ఏంది అనుకుంటారా? ఒకసారి నేను జరిపోతా, వెనకాల మంచి పెద్ద పెద్ద బకాసులు రెడీ కూర్చున్నారు, చికెన్ లటుకుని చేద్దామని. రెడీ 1 2 3. హాయ్ బెజారి. సో హాయ్ అండి, చూసారు కదా మన బకాసురులు రెడీగా. సో ఫస్ట్ టైం మన ఛానల్ అయితే ఒక ఫుల్ కోడి ఛాలెంజ్ అయితే తీయబోతున్నాం. సో ఈ ఛాలెంజ్లో పార్టిసిపేట్స్ వచ్చేసి సో balamani muchatlu, so crazy Ashwini. So వీడియోలో క్రేజీ ఉండాలని చెప్పేసి క్రేజీ అశ్విని అయితే జాయిన్ చేసుకున్నా. సో నలుగురు ఉన్నారు కాబట్టి సో నలుగురు రెండు రెండు టీములుగా డివైడ్ చేద్దాం. సో ఇక్కడ మా బాలమణి వచ్చేసి సో మా గాయత్రి అయితే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
తీసుకుంది. సో మా అశ్విని వచ్చేసి జానవి అయితే తీసుకుంది.
జానుని
ఇద్దరు మంచి పర్సనాలిటీ, ఇద్దరు మంచి పర్సనాలిటీ. సో మన ఛాలెంజ్ వచ్చేసి సో ఈ వీడియోలో వీళ్ళకు నేను 3 minutes time ఇస్తున్నా మీకు.
అమ్మ
అశ్విని, are you ready?
Ready.
తిన్ని కదా. సో దగ్గరకు వచ్చేసేయండి. సో ఈరోజు నేనైతే ఫుల్ తందూరి అయితే తీసుకొచ్చిన. సో తందూరి చూస్తే నోరు ఎంత ఊరుతుందో తెలుసా?
వాసన ఎట్టో వస్తుంది.
ఒకసారి పైన చూపి, నోరు ఇట్లా ఊరుతుంది తందూరిని చూస్తుంటే.
వాటర్ వచ్చేసి
సో ఇక్కడ మా బాలమణి అయితే రెడీగా ఉంది తందూరిని టేస్ట్ చేయనీకే.
అది బాగాలేదే, బాగుందట.
సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
బాగాలేదు, కర్ర అయింది.
సో టైమర్ అయితే స్టార్ట్ చేద్దాం. టైమర్ వచ్చేసి 3 minutes. ఈ 3 minutes ఎవరైతే తొందరగా ఈ కోడిని మొత్తం ఖతం చేస్తారో వాళ్ళే ఈ గేమ్లో విన్నర్.
అమ్మ బిడ్డ మంచిగా. అయ్యో వీడు
సో గేమ్లో విన్నర్ అయిన వాళ్ళకు 200 రూపీస్ అయితే ప్రైజ్ మనీ అయితే పెడుతున్నా. ఇదిగోండి ఇదిగోండి 200 ప్రైజ్ మనీ.
జాను జాను.
ఎవరైతే విన్నర్ అయితే వాళ్ళకి 200. అశ్విని 200, balamani 200.
Okay okay okay.
నేనైతే ఇప్పుడు టైమర్ అయితే పెట్టినా. సో టైమర్ వచ్చేసి 3 minutes time. వీళ్ళకి ఇచ్చిన టైం నేను ఈ 3 నిమిషాలు ఎవరైతే కోడిని ఫుల్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళకే ప్రైజ్ మనీ వచ్చేసి 200 ఉంది. సో మనమైతే నొక్కేద్దాం. Are you ready?
Ready
Are you ready?
Ready
Ready 1 2.
friends, ఇప్పుడైతే మేమైతే వీడియోకి అయితే రెడీ అయిపోయినాం. ఛాలెంజ్కి మేమే గెలుస్తాం. జాను
Jahnavi Ashwini partner,
మేం గెలుస్తాం.
వీళ్ళిద్దరు పార్ట్నర్.
మేమే గెలుస్తాం.
నాకు ఎందుకో తేడా కొడుతుంది, ఎవరు గెలుస్తారో. సో మీరు ముందే కామెంట్ చేయండి వీడియో మొత్తం చూడకుండా. ఓకే రెడీ 1 స్టార్ట్ చేసిన 3 minutes time.
స్టార్ట్. 3 నిమిషాలు.
ఇది ఎక్కడి నుంచి మీకు కదా?
ఈ 3 నిమిషాలు ఎవరైతే ఎక్కువ చికెన్ లాగిస్తారో వాళ్ళే ఈ గేమ్లో విన్నర్. వాళ్ళకే ఈ 200 రూపాయలు అయితే లభిస్తాయి. తొందరగా ఫాస్ట్. మైనస్ ఉంది, మైనస్ గిట్ట యాడ్ చేసుకోవాలి. సో నీళ్ళు ఉన్నాయి, నీళ్ళతో మంచి తినుకుంటా. అశ్విని చిన్న నోరే కానీ పెద్ద పెద్ద ముక్కలు పోతున్నాయి లోపలికి. కమాన్ జానవి, కమాన్ జానవి. కోడిని ఏ చచ్చిపోయింది అది పీక్కొని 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 తింటారు వీళ్ళు. ఆర్డర్స్ అవి మీకే ఇచ్చారు వీళ్ళు. కమాన్ కమాన్. బకాసురులు ఎప్పుడైనా చూసిరా నలుగురు బకాసురుల్ని? ఇక్కడ బక్క బకాసురులు, ఇక్కడ కొంచెం హెవీ బకాసురులు. కమాన్ అశ్విని, కమాన్ అశ్విని, ఏది చూస్తున్నా? ఆడ అయ్యిపోయింది ఆడ. కమాన్,
జాన్ తినే.
టైం 1 మినిట్.
వాటర్ తాగుతుందా?
తాగొచ్చు. 1 మినిట్ టైం అయిపోయింది. More 2 minutes time, 2 minutes time.
ఏ తెలుసలే, నాకు వద్దు తిను.
Jahnavi కోరి తినాలి మొత్తం. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే 200. ఏందా పెళ్ళికి వచ్చినా?
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు.
మా గాయత్రి నిమ్మలంగా మైనస్ పెట్టుకొని ఎహే గీక్ ఛాలెంజ్ చేసి మనకెందుకని చెప్పి మెల్లగా తింటుంది. కమాన్ అశ్విని, ఎవరికి చెప్తున్నావు నువ్వు?
దబ్బా.
ఏమైనా దెబ్బ దెబ్బ తినని చెప్పేది. కమాన్ జాను, పీకు కాలు, పీకు పీకు కాలు.
వస్తుంది.
కమాన్,
ఇంకా
2 మినిట్స్, 2 నిమిషాలు టైం అయిపోయింది. ఇంకొకటే నిమిషం ఉంది మీకు. ఓన్లీ 1 మినిట్ మాత్రమే. 1 మినిట్ ఎవరిదైతే తక్కువ ఉంటారో వాళ్ళే విన్నర్. అశ్విని మీ తక్కువ ఎక్కువ. నువ్వు కానీ లెగ్ పీస్ తినే బదులు చెస్ట్ పీసులు తినాలి. పీకు పీక్కొని తింటారు మనుషులు కోళ్ళని. మెల్లగా తినమా కోడిని ఖతం చేస్తారు వీళ్ళు. Come on Ashwini, come on Ashwini, Jahnavi come on. అయితే లేదు ఈ లెగ్ పీస్ తిని మొత్తం పీకు.
అది
జానని పెట్టినావు, జాన ఏం తింటుంది? జాగ్రత్త పెట్టకపోతుంది.
మా Gayatri worth worth worth. 259. Come on, 53, 54, 55, 56, పెంచా, 57, 58, 59, స్టాప్.
ఇంకొక మినిట్ పెంచు.
అయిపోయింది, ఆపేసేయాలి. ప్లేట్ తీసేసుకోవాలి. పట్టుకోరా, ఇది ఇటు పట్టు, ఆ ప్లేట్ తీసేయి, ప్లేట్ ఈ ప్లేట్ తీసేసేయి.
అయ్యో అన్యాయం, అలా పెద్ద కోడి ఉంది.
అయిపోయింది ఫ్రెండ్స్. సో రెండు ప్లేట్లు తీసేసినాం. సో చూడండి, సో ఇది వచ్చేసి మా బాలమణి ప్లేటు, సో ఇది వచ్చేసి మా అశ్విన్ ప్లేటు. సో రెండు ప్లేట్ల సో నాకైతే సో అశ్విన్ కోడి ఎట్లున్న కోడి అట్లనే ఉంది. సో మా బాలమణి కోడి అయితే ఏం లేదు, కోడి జస్ట్ చెస్ట్ పీస్ ఒకటే మిగిలింది. సో ఈ రెండు లెక్క ప్రకారం అయితే మా బాలమణి is a winner. ఏం కేజీ ఉంది అశ్విన్ది? 0.9. అశ్విని కోడి 0.9, బాలమణి 0.7. సో పైసలు పైసలు పెట్టినా
200 గ్రామ్స్ ఎక్కువ గెలిచారు.
పైసలు దొంగ పైసలు పైసలు తీసిరే అశ్విని ఏడు పెట్టినావు అమ్మా. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా బాలమణి అయితే ఈ గేమ్లో విన్నర్ అయిపోయింది. సో బాలమణికి అయితే నేను 200 బాగా బహుమతి ప్రకటిస్తున్నా, తీసుకో. Congratulations for your winner. So మీరు బాగా పోటీ పడ్డారు, కంగ్రాచులేషన్స్ గాయత్రి. అశ్విని ఓడిపోయా పాపం నువ్వు. Next time Jahnavi, next time ఓడిపోయారు.
Next time congratulations.
అక్క మమ్మీ కంగ్రాచులేషన్ చెప్పు.
Congratulations mummy.
Janu ఇగో
ఆమె ఏడ తింటుంది,
మరి కాదు దాదా, ఇద్దరు ఒకటే ఉన్నారు. నేను అప్పుడే చెప్పిరా.
నువ్వు తింటావు అని చెప్పి నేను నువ్వు తింటావేమో అనుకో నేను. సో ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ ఛాలెంజ్ మా బాలమణి అయితే విన్నర్ అయిపోయింది. So congratulations. So మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోయద్దు. ఓకేనా, బాయ్.
Bye friends.